హాయ్ గాయ్స్, ఎలా ఉంది? చాలా కాలం అయింది వీడియో చేసి. ఈ రోజు వీడియో ఏంటంటే, UK లో జనాలు భయభ్రాంతులకు గురవుతున్నారు. దానికి గల కారణం ఏంటంటే ILR status అనమాట. ఇక్కడ 5 ఇయర్స్ ఒక స్కిల్డ్ వర్కర్ మీద ఉంటే 5 ఇయర్స్ తర్వాత సెటిల్మెంట్ స్టేటస్ వస్తుంది. అది ఇప్పుడు 5 ఇయర్స్ నుంచి 10 ఇయర్స్ పెంచారు. ప్రస్తుతానికి అది ఉన్న వాళ్ళకి, వచ్చే వాళ్ళకి కూడా అని చెప్పారు. ఇంకా లా అయితే పాస్ అవ్వలేదు. దానివల్ల జనాలు విపరీతంగా భయపడుతున్నారు. ఇందులో మూడు కారణాలు ఏంటంటే, లోకల్ ఎలక్షన్లో కొత్త పార్టీ UK reform అని గెలిచింది. దాన్ని చూసి ఎక్కడ ఈ లేబర్ పార్టీ పడిపోతుందేమో అని చెప్పి వాళ్ళు కూడా ఈ లా తీసుకొచ్చారు. రెండోది ఏంటంటే, బోట్స్లో ఎక్కువ చాలా మంది వస్తారనమాట ఇక్కడికి వేరే వేరే ఆఫ్రికన్ కంట్రీస్ నుంచి. వాళ్ళు కూడా ఇమిగ్రేషన్ ఎక్కువ పెరిగిపోయింది యాక్చువల్లీ, ఇల్లీగల్ మైగ్రెంట్స్ అనమాట. మూడోది అంటే వచ్చిన స్టూడెంట్స్లో 40% ఏదంటే ఓవర్ స్టే, వాళ్ళకి PSW ఇచ్చిన తర్వాత కూడా వాళ్ళు వెళ్ళట్లేదు. ఈవెన్ మన తెలుగు వాళ్ళు అయితే బొచ్చుడు అంతమందిని చూశాను, అసలు పోకుండా ఇక్కడ అసైలం వీసాలు వేసుకుని కూడా బతుకుతున్నారు. సో ఇలాంటి కారణాల వల్ల ఇలాంటి లా తీసుకొచ్చారు. ఇంకా ఏమొస్తాయో చూడాలి.